మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన మాట యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచన భాగం. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఒక పురాతన సామెత ఇలాగుంది. చాలాసార్లు మన జీవితాల్లో చీకటిని పారద్రోలటానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ చీకటిని పారద్రోలటానికి చేసే ప్రయత్నం కన్నా వెలుగు తెచ్చుకోవటం చాలా మంచిది. అందుకని it's better to light a candle than curse the darkness. It's better to light a candle than curse the darkness. ఒక గదిలో ఉన్నటువంటి చిమ్మ చీకటిని ఎంత గద్దించినా వెళ్ళదు, ఎంత శపించినా అది వెళ్ళదు. దాన్ని శపించుటకు నువ్వు ప్రయత్నం చేసే ప్రయాస కంటే ఒక క్యాండిల్ వెలిగిస్తే పనైపోయింది. దేవుని వాక్యము కూడా ఇలాగే సెలవిస్తూ ఉన్నది. అగాధ జలముల మీద ఆది యందు చీకటి కమ్మి ఉండెను. ఆయన చీకటిని పారద్రోలుటకు ఏమాత్రం గద్దించలేదు. ఆదికాండం మొదటి అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో ఈ మాటలు దాగి ఉన్నాయి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను అన్న సంగతి చూస్తున్నాం. మరి ఏం చేశాడు ఆయన ప్రయత్నం అంటే, మూడవ వచనం, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు కమ్మని పలుకగా, అదే ఆయన చేసిన పని. మన జీవితాలలో చీకటి అనుభవిస్తూ ఉన్నప్పుడు చీకటితో పోరాడటం కంటే వెలుగును ఆశ్రయించటం మేలు కదా. యేసు ప్రభువారు అదే మాట సెలవిస్తూ ఉన్నాడు. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు వెలుగు కలిగి ఉండును. ఎప్పుడైతే ఆయనను వెంబడించటం మనం నేర్చుకుంటామో ఆటోమేటిక్గా మన జీవితంలో వెలుగులో నడుస్తున్నామని అర్థమవుతుంది.
నీ జీవితంలో వెలుగు కలిగి ఉన్నావా? చీకటితో పోరాడుతున్నావా? పెనుగులాడుతున్నావా? చీకటిని గద్దించేవారు, చీకటిని కర్స్ చేసేవారు, చీకటిని విడిపించటానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి గారడీగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది కాదు దైవ కార్యం. ఏమిటంటే లైట్ ఏ క్యాండిల్. ఒక్క దీపాన్ని వెలిగించు, అంతే చాలు. ఆయన అంటున్నాడు, నేనే వెలుగును అంటున్నాడు. నేను లోకమునకు వెలుగు అయి ఉన్నాను. ఆ వెలుగు అంతరంగాన్ని వెలిగిస్తుంది, అంతరంగాన్ని బహు స్పష్టముగా కనబడునట్లు చేస్తుంది. నీ అంతరంగము నీకు కనబడితే నీ జీవితం తేలికగా ఉంటుంది. నీ అంతరంగము చీకటిలో ఉండి నీవు ఎంత వెలుగుచున్న దీపాల మధ్యలో నీ జీవితం గడిపినా నీ జీవితం అంధకారమే. అంతరంగంలో వెలుగు లేకుండా ఎన్ని వెలుగులలో నీవు జీవించినా అది అంధకారమే. అంతరంగములో వెలుగు కలిగి చీకటి దారుల్లో నువ్వు ప్రయాణిస్తున్నా నీవు వెలుగుచున్నవాడవే. అందుకనే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగయ్యుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. వెలుగు చీకటిలో ప్రకాశించుచూ ఉన్నది. నీవు చీకటిలో నడిచినా నీ వెలుగు ప్రకాశిస్తూ ఉంది. ప్రియనేస్తమా, విశ్వాస యాత్రికుడా, విశ్వాస పోరాట యోధుడా, దేవుని చేత పరిశుద్ధుడని పిలువబడినవాడా, సంఘములో చేర్చబడిన విశ్వాసి సహోదరి సహోదరుడా, చిన్నలారా పెద్దలారా, మనము నడుచు నడవవలసినది వెలుగులో. చీకటిలో నడవటానికి ఎంతమాత్రమూ దేవుడు పిలవలేదు. ఒకప్పుడు చీకటిలో ఉన్న మనము తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచినవాడు, వెలుగులోనికి పిలిచినవాడు, చీకటిలో ఉండటానికి కాదు. ఈ దినము నువ్వు ఆయనతో ప్రారంభిస్తున్నావంటే జీవపు వెలుగుతో ప్రారంభిస్తున్నావని అర్థం. ఆయనతో కాకుండా మరి దేనితో నీ జీవితాన్ని, నీ దినమును ప్రారంభించినా అది నీకు వెలుగు కాదు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవిత అంతరంగంలో ఉన్న చీకటిని పారద్రోలాలంటే, చీకటిని అంతమొందించాలి అంటే నీవు వెలిగింపబడాలి.
చీకటిలో నడవక జీవపు వెలుగులో మనము ఉండాలి. ప్రభు చేయి పట్టుకో, వెలుగేంటో అర్థమవుతుంది. ఆయన అడుగుల్లో అడుగు వేయి, చీకటి జ్ఞాపకమే రాదు. ఆయనతో సంభాషిస్తూ ఉండు, చీకటి తలంపులు అసలే రావు. ఆయనతో కలిసి నడువు, జీవపు వెలుగులో లాభప్రాప్తిని పొందుతావు. ఆయనతో ఉండుటయే వెలుగుమయం, ఆయనతో నడువుటయే ప్రకాశమానం. ఆయనతో నీ జీవితాన్ని ముడిపెట్టుకోవటమే ఆనందదాయకం, సంతోషం. మహా గొప్ప అరణ్యంలో కూడా చక్కని త్రోవ కలిగి గంతులు వేస్తూ ఆయనతో ప్రయాణం చేయగలం. భయపడకు, నీవే కాదు, నీ ముందు వేల మంది పరిశుద్ధులు వెళ్ళిపోతున్నారు, నీ వెనక వేల మంది పరిశుద్ధులు వస్తున్నారు. ఆ మార్గం భయానకం కాదు, ఆ మార్గం చీకటి కాదు, ఆ మార్గం పాపము కాదు, ఆ మార్గం ఆందోళన కాదు. ఆ మార్గము గుండా పరిశుద్ధులు వెళ్ళారు, అది పరిశుద్ధ మార్గం. ఆ మార్గము గుండా విశ్వాస వీరులు వెళ్ళారు, అది విశ్వాస మార్గం. ఆ మార్గము గుండా ప్రభువే వెళ్ళాడు, ప్రభువే మార్గమై ఉన్నాడు, అది ప్రభు మార్గం. ఆ మార్గమందు ఆనందంతో వెళ్ళాలి. My dear brothers and sisters, మరొకసారి నీ జీవితంలో ఈ మాటను గుర్తుపెట్టుకో. Don't curse the darkness, just light a candle. It's better to light a candle than curse the darkness. చీకటిని చీకటితో పోరాటం నీకెందుకు? ప్రభు చేస్తాడు. చీకటితో పోరాటం నీకెందుకు? దేవుని వాక్యం చేస్తుంది. చీకటితో పోరాటం నీవెందుకు? దేవునితో ఉన్న సహవాసమే చేస్తూ ఉంది. దేవునితో నీ సహవాసం ఉంటే రాజనగరిలోనికి వెళ్ళినట్లే కదా. వెనక ఆ రాజనగర్ ముందు వెనక భటులుంటారు, వారు పోరా పోరాడుతారు వచ్చే శత్రువుతోనైనా మరెవరితోనైనా. నీవు చేయవలసిందల్లా రాజనగరిలో రాజుతో ఉండటమే. అదే సకల బలం, సకల ఆశీర్వచనం, సకలమైనటువంటి దీవెన కారణం. జీవపు వెలుగు కలిగి నడుద్దాం. ఆయన పిలుస్తున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు. ఈరోజు ప్రభును నువ్వు వెంబడిస్తున్నావా? వెనక తీసావా? ప్రభు అడుగుల్లో అడుగు ముందుకు వేస్తున్నావా? వెనక్కి వేస్తున్నావా? అంతకంటే మించిన అడుగులు ఇంకొకటి లేవు. నడిపించే నాథుడు ఇంకొకరు లేరు మన జీవితానికి. ఆరంభము ఆయన్నే, అంతము వరకు ఆయన్నే. ఇక్కడ ఆయన్నే, పరమందు ఆయన్నే. ఆయనతో ఉంటే అంతే చాలు. ఆయనతో ఉంటే పరవశమే, పరలోకమే, పరదైసే.
ఆయనతో ఉంటే పరిశుద్ధతయే, ఆయనతో ఉంటే పరమ వెలుగు. ఆ వెలుగులో సంతోషంతో వెళ్ళిపోవచ్చు. ఆయన చీకటిని గద్దించలేదు, కానీ వెలుగు కమ్మని పలికెను. అందుకని నిరాకారముగా ఉన్నదానిని ఆయన తన పలుకుతో ఆకారముగా మార్చాడు. ఆయన రమ్యముగా మార్చాడు, సరిచేశాడు. అవి మంచివని చూశాడు. నీ జీవితాన్ని సరిచేసి మంచిదని చూచు వరకు ఆయనను విడువక ఎడబాయక ఆయన వెంబడి నడుచు. అప్పుడు నీవును నీ కుటుంబమును నిత్య దీవెన పొందుతారు. ఈ శుభవచనములతో నీ దినము ప్రారంభించుదువు కాక. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియ తండ్రి, నీకు స్తోత్రం. మాటలను దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.